హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారు? అందరికీ గుడ్ మార్నింగ్, శుభోదయం. ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా 7 అవుతుంది. 7ంటికి అమ్మో చలి మామూలుగా లేదు అసలు. ఉదయం లేగుద్దాం అన్నా కానీ లేగలేని అంత చలి అనమాట. ఈ చలికి ముక్కులు బిగసేసుకున్నట్టుగా అసలుకి జలుబు దగ్గు ఎక్కడెక్కడ వాళ్ళందరికీ జలుబు దగ్గు అందరికీ ఇంకా అదే పని. అసలుకి ఏం తిన్నా తినకపోయినా కానీ జలుబు అనమాట. అన్నం అయిపోయిన పెట్టేసి వేడి నీళ్ళు అయితే కాగబెడతా ఉన్నా పెద్దోడికి, స్కూల్కి వెళ్తున్నాడు అని చెప్పేసి. ఇంక ఇప్పుడు కర్రీ వచ్చేసి పప్పు వండుతున్నా. ఇంకా అది మన పెరట్లో పండించుకున్న మెంతికూరతో పప్పు. ఒక 4-5 రోజుల్లో మనకి తోటకూర పాలకూర ఒక 4-5 రోజుల్లో తోటకూర పాలకూర కూడా వచ్చిద్ది. ఇప్పుడైతే మెంతికూర అక్కడక్కడ ఏందో మరి ఎండిపోతూ ఉంది. బావ అన్నాడు, మనం ఇంట్లో పండించుకునే వృధాగా ఎండిపోవటం ఎందుకు రాజీ, ఇంకా మెంతికూర కూడా వచ్చినట్టే, ఇంక దాంతో పప్పు చేయవా అని చెప్పేసి లేక కందిపప్పు అది వేసుకొచ్చాడు. పప్పు కుక్కర్లో వేసి పప్పు అయితే చేస్తాను. ఫస్ట్ అయితే మెంతికూర కట్ చేసేసుకుందాం. మరి అదిగండి మనకు మెంతికూర అయితే బాగా వచ్చింది. ఒక 2 రోజులు 3 రోజులు ఉంచితే ఇంకా బాగా వచ్చేది, కానీ ఇదంతా ఎండిపోతున్నలే భయం పుడతా ఉంది. అయినా కట్ చేసేద్దాం. మొత్తం అయితే వాటర్లో వేసేసుకున్నాం కదా, బాగా శుభ్రంగా మట్టిపోయే విధంగా ఇట్లా తెల్లంగా వస్తే చాలు. ఈ విధంగా వచ్చే విధంగా అయితే కడిగేసుకుందాం. కందిపప్పు అయితే కడిగి ఇట్లా పెట్టేశాను. పచ్చిమిర్చి, టమాటా, ఇంకా ఈ మెంతికూర, చింతపండు, కారం, పసుపు అన్నీ ఒకసారి వేసేసుకొని పొయ్యిని పెట్టేసి. ఓకే అండి, మనకైతే కందిపప్పు అయితే కడిగేసుకున్నాం కదా, టమాటా పచ్చిమిర్చి వేసేసుకున్నాం. అదేవిధంగా మెంతికూర కూడా కట్ చేసుకున్నాం కదా, అది కూడా పెట్టేసుకుందాం. కొంచెం పసుపు, అదేవిధంగా కారం వేసేసుకుందాం, కొంచెం కల్లుప్పు, మెంతికూర పెట్టేసుకుందాం.
మనకి ఇది లేత కూరే కదా, అందుకే కొంచెం కాడలతో సహా వేసాను, బాగా మెత్తంగా ఉడికిపోద్ది అని చెప్పేసి. మెంతికూర వేసుకున్న తర్వాత చింతపండు కూడా వేసేసుకొని వాటర్ పోసేసుకొని పొయ్యిని పెట్టేసుకుందాం. కందిపప్పు, మెంతికూర, చింతపండు మొత్తం కలిసే విధంగా కలిపేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. మరి మూత అయితే పెట్టేసుకున్నాం కదా, విజిల్ అనేది మూత పెట్టిన తర్వాతే పెట్టేసుకోవాలి. విజిల్ కూడా పెట్టేసుకున్నాను. మనకి ఒక 3 విజిల్లు వస్తే మనకి పప్పు ఉడికేసినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంట్లో పని మొత్తం చేస్తాను.
అయితే పొయ్యిని పెట్టేసాను, కూరగాయలు కట్ చేద్దాం అయ్యన్నా రిస్క్ లేదనమాట. ఇంకా ఉడికి నీళ్ళు కూడా కాగబెట్టేసాను కదా, పెద్ద అబ్బాయి స్నానం చేపించేసి ఇంకా అన్నం అయ్యి ఆరేస్తే పప్పు ఉడికిన తర్వాత బాక్స్ పెట్టి పంపించచ్చు. ఓకేనా, స్నానం చేపిద్దాం పెద్ద అబ్బాయి.
పప్పు అయితే ఉడుకుతూ ఉంది కదా, బావ అయితే ఇంకా పిల్లలకి టిఫిన్ ఇచ్చేసి అక్కడ రాడ్లు కట్ చేసే పని ఉంటే వెళ్ళాడు. ఇంకా సాస్కి, సుహాస్నికి, బొడ్డాయనకి, ముఖ్యంగా బొడ్డాయనకి తీసుకొచ్చాడు ఇడ్లీ. బొడ్డ అబ్బాయి తినడం, ఇంక ఇద్దరు పిల్లలకు పెట్టేసి మా ఫ్రెండ్స్ అమ్మ ఇంకా లెగవల. సాసు అంతలో 2 ఇడ్లీ తినేసాయి, పప్పు ఉడుకుతుంది, భోజనం చేద్దు, ఓకేనా? లాస్ట్ అయితే మన పప్పు ఉడకటం అయిపోయింది. ఇట్లా ఆవిరి మొత్తం బాగానేస్తే పప్పు ఎలా ఉడికింది అనేది చూద్దాం. అయితే ఉడికేసింది. నీళ్ళు అయితే గిన్నెలో వంపేసుకున్నాను. ఒక పప్పు గుత్తితే మొత్తం ఎనిపేసుకొని తాలింపు కూడా వేసేసాను. పప్పులో కలిపేసుకోవాలి. పెద్ద అబ్బాయి స్కూల్ టైం అయింది, త్వర త్వరగా కానిచ్చేద్దాం. మరి పప్పు అయితే ఎనిపేసుకున్నాను కదా, తాలింపు కూడా వేసేసుకున్నా. కిందలో కలిపేసుకొని కలిపేసుకొని ఇంకా బాక్స్ కాన బాబుకి భోజనం పెట్టేసేద్దాం. ఓకేనండి, ఇంక ఇంట్లో పనులు మొత్తం చేసుకొని పెద్ద అబ్బాయిని స్కూల్కి అయితే ఇంకా రెడీ చేసేసాను. బస్సు వచ్చే టైం అయింది, ఒక 5 నిమిషాల్లో బస్సు వచ్చింది. ఇక్కడ కూర్చున్నాం అనమాట చర్చి దగ్గర. నానా దా.
ఎంత టెన్షను, బస్సు పోయిద్దేమో పోయిద్దేమో అని చెప్పేసి చాలా టెన్షన్ అనమాట. ఇంకెట్టయితే బస్సు వచ్చి ఒక 5 నిమిషాల ముందే వచ్చేసాము. అబ్బాయిని స్కూల్కి పంపించేసి బాగా వస్తాడు, భోజనం చేసి మేము కూడా ఇంకా సిమెంట్ పనికి వెళ్తాం. మంచినీళ్ళు ఇక్కడ తాగకూడదు, వేడి నీళ్ళు కాగబెట్టేసాను, అక్కడ తాగు స్కూల్లో, సరేనా? బస్సు వచ్చిన తర్వాత చూపిస్తాను. స్కూల్ టైం అయింది, ఎందుకు కర్ర నీకు? కర్ర తెమ్మన్నాడు బస్సు ఆయన. బస్ వచ్చింది. కర్ర కింద, కర్ర కింద ఏవా
మంచి అబ్బాయి.
ఇందాక అనక తీసుకున్నా కర్రనే. బాయ్. స్కూల్కి వెళ్తావా? ఓకే అండి, బావ కూడా ఇంకా పని పోయి వచ్చేసాడు భోజనానికి. అన్నం అయితే వడ్డిచ్చేసాను, పప్పు వేస్తున్నా. బావ అయితే భోజనం చేసి టేస్ట్ ఎలా ఉంది?
ఆహా.
టేస్ట్ చాలా బాగుంది.
ఫస్ట్ టైం రాజు తింటాం, మన సొంతగా పండించుకొని మనమే తింటాం కదా.
అవును. సుహాసిని అన్న సాహస్ బాబు కూడా బాగా తిన్నారు, పప్పు బాగుందమ్మా అని. పప్పు కుక్కర్లో వండా. అరగాక ఎట్టుందా?
తిన్ని టేస్ట్ చూడండి.
బాగుందా? ఉప్పు అయితే సరిపోయినాయా?
అన్నిటి సూపర్.